Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ 30, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్న శ్రీకృష్ణ యాదవ సంఘం వాళ్ళు అంగరంగ వైభవంగా కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రేపు అనగా అక్టోబర్ 31 శుక్రవారం రోజున ఉదయం 9:45 నుంచి కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. ఖైతాన్లో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఏదైతుందో ఆ స్కూల్ యొక్క ఆవరణంలో ఈ కార్యక్రమంలో చాలా మంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. చిన్నపిల్లలకు సంబంధించిన ఆటల పోటీలు, మహిళలకు సంబంధించిన ఆట పోటీలు, అలాగే చెక్క భజనలు, కోలాటము ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు. అలాగే వాళ్ళు అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. kuwait వంటి వాళ్ళు కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి అయితే హాజరు కావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కువైట్లో రేపు శుక్రవారం కాబట్టి మ్యాక్సిమం చాలామంది హాలిడే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం అయితే హాజరై ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని చెప్పేసి కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కువైట్లో ఉన్నటువంటి 100 మంది సంఘ సేవకులకి సన్మానం నిర్వహించున్నారు శ్రీకృష్ణ యాదవ్ సంఘం వాళ్ళు. సో ఇది చాలా గొప్ప కార్యక్రమం చేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కువైట్లో ఇంతవరకు ఎవరు కానీ ఈ విధంగా సంఘ సేవకులు ఒకేసారి 100 మందికి సన్మానం అనేది నిర్వహించలేదు. సో రేపు వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఇది చాలా మంచి విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ కార్యక్రమానికి కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మన తెలుగువారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా హాజరు కాగలరని చెప్పేసి ఆశిస్తున్నాం. సో మరోసారి తెలియజేస్తాను, ఖైతాన్లో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఏదైతుందో ఆ స్కూల్ యొక్క ఆవరణలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సో భరతనాట్యం, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి భరతనాట్యం కానీ, అలాగే డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ, మహిళలు పిల్లలకు సంబంధించిన మిగతా ఆట పోటీలు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. వీటితో పాటుగా మెయిన్ ఏంటంటే కోలాటము, చెక్క భజనలు ఇలాంటివి కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుంది. సో రేపు శుక్రవారం కాబట్టి మ్యాక్సిమం ఈ కార్యక్రమానికి హాజరవడానికి ఎదురుగా మీరు ప్రయత్నించండి. ఇంకా పూర్తి సమాచారం కోసం మీకు నేను ఫోటో చూపిస్తాను, అలాగే దానికి సంబంధించిన వీడియో కూడా ప్లే చేస్తాను. అందులో ఇంకా క్లియర్గా డీటెయిల్స్ ఎదురుగా ఉంటాయి. ఆ నెంబర్లో కాంటాక్ట్ చేసి మీరు కావాలంటే మిగతా విషయాలు కనుక్కొని మీరు ఆ కార్యక్రమానికి హాజరు కావచ్చు. కువైట్లోని హవల్లి పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీయుడు కంప్లైంట్ చేశాడు. తన బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి 3820 kuwaiti దినార్లు మాయమైంది అని చెప్పేసి. సో దీనిపైన ప్రస్తుతానికి భద్రతాధికారులు అయితే కేసు నమోదు చేశారు. అంటే దీనికి సంబంధించిన వివరాలు ఏమిటంటే ఈ వ్యక్తికి తెలియకుండానే ఇతని బ్యాంక్ నుంచి 5 ట్రాన్సాక్షన్స్ ఏదైనా జరిగాయి. ఆ 5 ట్రాన్సాక్షన్స్లో ఇతని అకౌంట్లో ఉంటే మొత్తం 3820 దినార్లు అనేటువంటిది ఖాళీ అయిపోయింది. సో భద్రతాధికారులు కూడా హెచ్చరిస్తున్నారు, మీకు సంబంధించినటువంటి పర్సనల్ డేటా ఎవరికి కానీ షేర్ చేయకండి. ఎవరైనా ఫోన్ చేసి అడిగినా లేదంటే వీడియో కాల్స్ చేసినా సరే మీకు సంబంధించిన సివిల్ ఐడి కార్డ్ డీటెయిల్స్ కానీ, పాస్పోర్ట్ డీటెయిల్స్ కానీ, అలాగే ఇతరత్ర ఇంక వేరే ఏదైనా సరే డీటెయిల్స్ అడిగినట్లయితే కనుక తెలియచేయకండి. అలాగే ఓటీపీలు ఇలాంటివి కూడా షేర్ చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి కూడా అలాగే మోసపోయాడు. ఎక్కడో తెలియని చోట ఇతనికి సంబంధించిన పర్సనల్ డేటా ఏంటంటే వాళ్ళకి షేర్ చేయడం జరిగింది, నెట్ బ్యాంకింగ్ సంబంధించిన డీటెయిల్స్ ఇలాంటివి. సో దాంతో ఇతని అకౌంట్లో ఉన్న మొత్తం అమౌంట్ కూడా ఖాళీ అయ్యింది. కాబట్టి మీరు కనుక నెట్ బ్యాంకింగ్ యూజ్ చేస్తున్నట్లయితే మీ నెట్ బ్యాంకింగ్ సంబంధించిన డీటెయిల్స్ ఎవరికైనా షేర్ చేయకండి. అలాగే మీకు సంబంధించిన మిగతా డీటెయిల్స్ నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, పాస్పోర్ట్ డీటెయిల్స్ కానీ, సివిల్ ఐడి కార్డ్ డీటెయిల్స్ కానీ, ఫోన్ నెంబర్లు కానీ, ఓటీపీలు కానీ ఇలాంటి ఎవరికైనా తెలియని వ్యక్తులకి షేర్ చేయకండి. దానివల్ల మనం ఎక్కువగా నష్టపోవడానికి, ముఖ్యంగా ఇలాంటి ఆన్లైన్ మోసగాలు ఎవరైతే ఉంటారో వారి బారిన మనం పడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇలాంటి సంఘటనలు గతంలో కూడా చాలా జరిగాయి. సో ఇప్పటికైనా సరే మన వాళ్ళందరూ కూడా కొద్దిగా ఇలాంటి వాటిపైన అవగాహన పెంచుకొని జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పేసి ఆశిస్తున్నాను. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని షువేక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో చాలా ఉల్లంఘనలు నమోదు చేయాలని తెలియజేస్తున్నారు. అలాగే చాలా గ్యారేజ్లను కూడా గుర్తించి ఎవరైతే నిబంధనలు అతిక్రమించినటువంటి గ్యారేజ్లు ఉంటాయో అలాంటి వాటిని గుర్తించి వారిపైన చర్యలు తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో ఉంది, దాన్ని కూడా మీరు గమనించవచ్చు. సో ఈ తనిఖీలు ఒక్క షువేక్ ప్రాంతంలోనే కాదు, అన్ని గవర్నరేట్లను ఇదే విధంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో ఒక ఏషియన్ ప్రవాసీ నుంచి సుమారుగా 1,70,000 kuwaiti దినార్లు వాల్యూ కలిగినటువంటి మాదకద్రవ్యాలని స్వాధీనం చేసుకున్నారు. రహస్య సమాచారంతో భద్రతాధికారులు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి భారీగా మాదకద్రవ్యాలు ఇతనికి స్వాధీనం చేసుకున్నారు. వాటి యొక్క వాల్యూ 1,70,000 kuwaiti దినార్లు. సో ఇతను ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా ఇతను లొకేషన్ లాంటివి షేర్ చేయడం, దాని ద్వారా బిజినెస్ అనేది నిర్వహిస్తున్నాడు అనమాట. సో దీంతో ఏదో ఒకలాగా ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే తప్పు చేస్తున్నప్పుడు బయటపడక తప్పదు. సో ఆ విధంగా ఇతనికి సంబంధించిన సమాచారం ఇతనికి లీక్ అయింది. మొదటి భద్రతా అధికారులు ఇతను రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇతని దగ్గర నుంచి ఆ మాదకద్రవ్యాలు ఏవైతే ఉంటాయో వాటిని స్వాధీనం చేస్తున్నారు. అలాగే వాటిని తూకం వేయడానికి ఉపయోగించినటువంటి తూనికి యంత్రాలు ఏవైతే ఉంటాయో, స్కేల్స్ ఉంటాయి కదా, సో అవి, అలాగే భారీగా డబ్బులు కూడా ఇతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో మొత్తం మీద అంటే అతను సోషల్ మీడియా వేదిక బిజినెస్ అనేది నిర్వహిస్తున్నాడు. అది కూడా ఒక ప్రవాసీ ఏషియన్ వ్యక్తి.
ఏదైనప్పటికీ ప్రస్తుతానికి భద్రతాధికారులు అదుపులో ఉన్నాడు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో ఉష్ణోగ్రతలు కొద్దిగా చల్లబడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. పగటి వేళల్లో గరిష్టంగా 33 నుంచి 35 డిగ్రీల వరకు ఉండనుంది. అదే రాత్రి వేళలకు వచ్చేటప్పటికి 18 నుంచి 19 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అయితే పడిపోతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పటితో పోల్చుకుంటే ఈ వారాంతంలో రాత్రి వేళల్లో కొద్దిగా చల్లగా ఉండనుంది. కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే మీ బంధుమిత్రులకి ఎవరికైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. మన భారతదేశ 53వ ప్రధాన న్యాయమూర్తిగా అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా జస్టిస్ సూర్యకాంత్ గారు ఎన్నుకోబడ్డారు. మన భారతదేశ రాష్ట్రపతి గారు అయినటువంటి ద్రౌపది ముర్ము గారు కూడా దీనికి ఆమోదం అయితే తెలపడం జరిగింది. అలాగే న్యాయశాఖ కూడా దీనికి సంబంధించిన ఉత్తర్వుల్ని వెలువడించడం జరిగింది. సో ఆయన రేపు నెల అనగా నవంబర్ 24 తారీఖున 2025 నవంబర్ 24 తారీఖున ఆయన పదవి చేపట్టబోతున్నారు. ఆ పదవిలో ఆయన 2 సంవత్సరాల పాటు కొనసాగనున్నారు. 2027 ఫిబ్రవరి 9వ తారీఖు వరకు ఆయన పదవిలో అయితే ఉంటారు. సో ఏదైనప్పటికీ హర్యానా నుంచి మొదటిసారిగా సిజేఐగా ఆయన ఎన్నుకోబడడం జరిగింది జస్టిస్ సూర్యకాంత్ గారు. జస్టిస్ సూర్యకాంత్ గారికి మనం శుభాకాంక్షలు అయితే తెలియజేద్దాం. ఎందుకంటే సిజేఐ అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే ఆషామాషి కాదు, అది మన భారతదేశం మొత్తానికి ఆయన చీఫ్ జస్టిస్. సో ఆయన ఎన్నుకోబడ్డారు కాబట్టి ఆయనకి మనం శుభాకాంక్షలు అయితే తెలియజేద్దాం. మొంథా తుఫాన్ ఎంతటి భారీ నష్టాన్ని మిగిల్చిందో మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ భారీ వరదలు అయితే వచ్చాయి. అలాగే భారీగా ఆస్తి నష్టం కూడా జరగడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే సుమారుగా 5,265 కోట్ల వరకు ఆస్తి నష్టం అనేటువంటి జరిగినట్లు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు అయితే కనుక గణాంకాలు విడుదల చేయడం జరిగింది. అది కూడా ప్రస్తుతానికి. సో ఈ సంఖ్య ఇంకా పెరిగేదానికి కూడా అవకాశాలు ఉంటే ఉండొచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి గణాంకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పేసి తెలియజేశారు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ మొంథా తుఫాన్లో ఎక్కువగా జరిగినటువంటిది ఆస్తి నష్టం మాత్రమే. అంటే పంట నష్టం కావచ్చు, అలాగే ఆర్ఎన్బికి సంబంధించినటువంటి నష్టం కావచ్చు, అలాగే జల విద్యుత్కు సంబంధించినటువంటి కావచ్చు. సో ఇలాంటి నష్టాలన్నీ కూడా కలిపి 5,265 కోట్లు అయితే కనుక నష్టం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే 120 పశువులు అయితే కనుక మరణించడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఈ ముంతా తుఫాన్ ఇంతటి నష్టాన్ని కలిగించిన ప్రాణ నష్టం మాత్రం ఎక్కడగానే జరగలేదు. దీనికి గల కారణం ఏంటంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం.
సో ఇలాంటి చర్యలు అయితే తీసుకోవాలి. సో దీనికి మనం గవర్నమెంట్కి అయితే హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే గవర్నమెంట్ చర్యలు తీసుకోబట్టి అన్ని చోట్ల అందరూ కూడా సక్రమంగా పనిచేశారు, ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు, ఎక్కడ కానీ ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళు చూసుకోవడం జరిగింది. కాకపోతే పశువులు మాత్రం ఒక 120 పశువులు అయితే కనుక ప్రాణాలు కోల్పోయి ఆస్తి నష్టం దాన్ని ఎవరు ఆపలేము, ఇంకా అది ప్రకృతి కాబట్టి ఈ వర్షాలకి పంట నష్టం ఇలాంటివి జరుగుతాయి. సో ఏదైనప్పటికీ 5,265 కోట్ల నష్టం అయితే కనుక జరిగిందని చెప్పేసి ప్రాథమికంగా అంచనా వేశారు. దీన్ని మొత్తానికి కేంద్రానికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత కేంద్రం దీనికి సంబంధించిన నష్టపరిహారాన్ని ఎంత ప్రకటిస్తుంది, ఏంటి, ఎంతవరకు నిధులు ఇస్తారని చూసి దాని తర్వాత రాష్ట్ర బడ్జెట్ అలాగే కేంద్ర బడ్జెట్ రెండిట్లో నుంచి రైతులు అలాగే ఎవరైతే నష్టపోయారో వారిని ఆదుకోవడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. మీకు నేను డిస్ప్లేలో ఒక ఫోటో చూపిస్తాను కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పేరు వచ్చి షఫియుల్లా ఖలీల్. షఫియుల్లా ఖలీల్ ఆయన గత 5 రోజులుగా కనపడట్లేదంట. ఆయన కువైట్లోనే ఉంటారు, ఒక కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్నారు. అయితే 5 రోజుల క్రితం ఆ కంపెనీలో నుంచి అతను అవుటింగ్కి వెళ్ళారు. అంటే జస్ట్ బయట ఎవరో ఫ్రెండ్ వచ్చారని చెప్పేసి మాట్లాడడానికి వెళ్ళారు. దాని తర్వాత ఇన్ అవ్వలేదు. అయితే అతని దగ్గర ఫోన్ ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే 2 ఫోన్లు కూడా అతను ఉన్నటువంటి 2 ఫోన్లు కూడా ఆ కంపెనీలోనే ఉన్నాయి. కంపెనీలోనే పెట్టేసి అతను ఏదో పని మీద వెళ్తున్నాను, బయట జస్ట్ వచ్చేస్తానని చెప్పేసి వెళ్ళారంట. కానీ దాని తర్వాత అతను మళ్ళీ కంపెనీలోకి ఎంటర్ అవ్వలేదు. దీనిపైన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. సో ఇంటి దగ్గర నుంచి చాలా బాధపడుతున్నారు, అతనికి ఏం జరిగిందా ఏమిటనే దాని గురించి. సో మనకి కూడా సమాచారం తెలియదు. సో మీ వీడియో చూస్తున్నట్టు మీలో ఎవరైనా సరే ఆయన కనుక గుర్తుపట్టినట్లయితే ఆయన యొక్క సమాచారం మీకు ఏదైనా తెలిసినట్లయితే కనుక తెలియచేయండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనుక చాలా టెన్షన్లో ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయినా మీరు తెలియజేయచ్చు, లేదు మనకు తెలియజేసినా మనమైనా సరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేయడం జరుగుతుంది. సో మొత్తం మీద ఏంటంటే ఆయనకు సంబంధించిన సమాచారం అయితే ఇప్పటి వరకు మనకు తెలియదు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఏదైనా ఎంక్వైరీ చేస్తే అతనికి కేసులు ఏమైనా ఉన్నాయని చెప్పేసి కేసులు అతనికి ఏమీ లేవంట. ఎందుకంటే ఆయన పనిచేస్తున్నటువంటి కంపెనీలు అకామా కంపెనీదే, సో A to Z అనే కంపెనీవే కాబట్టి ఇంకా అకామా పరంగా కానీ ఇలాంటి వాటిలో పట్టుకోవడానికి లేదు. సో ఇంక వేరే ఏదైనా కేసులు ఏమైనా పెట్టారంటే ఇప్పటివరకు అతనికి ఏమీ లేవని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ ఆయనకి సంబంధించినటువంటి సమాచారం ఏదైనా సరే మీకు తెలిసినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు సమాచారం అందించినట్లయితే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలియజేస్తారు. లేదు మనకి చెప్పినా సరే మనమైనా సరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వీళ్ళకి ఒక వంట మాస్టర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అంటే మగ వంట మాస్టర్ కావాలి, అయితే పనిచేయడానికి ఎక్కడో తెలిసిన ఖైమాలు, ఇప్పుడు ఎలాగో శీతాకాలం రాబోతుంది, kuwait వాళ్ళు ఖైమాలు వేసుకుంటుంటారు. సో అక్కడ వంట మాస్టర్గా పనిచేయడానికి ఒక మగ వ్యక్తి కావాలని చెప్పేసి అంటున్నారు. జీతం కూడా 200 దినార్లకు పైనే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో చాలా మంచి జీతం ఇతనికి ఇస్తాము, ఎవరైనా ఉంటే కనుక రండి అని చెప్పేసి కోరుతున్నారు. సో మీలో ఎవరైనా సరే మగవాళ్ళు వంట బాగా చేయడం వచ్చిన వాళ్ళు ఉండి మీకు వంట పని కావాలి అనుకుంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 287 రూపాయల 1 పైసా ఉంది, అంటే 287 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా మళ్ళీ పెరగడం జరిగింది. మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 36 దినార్ల 536 ఫిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 39 దినార్ల 843 ఫిల్స్గా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి 22 క్యారెట్ల బంగారం సుమారుగా ఒక గ్రాము పైన 400 ఫిల్స్ వరకు అయితే కనుక పెరగడం జరిగింది. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఇప్పుడు కొనేసుకోండి, ఎందుకంటే ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో మనం చెప్పలేం. కానీ మ్యాక్సిమం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనుక ఉంటాయి. అలాగే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి తక్కువ బరువుతోటి మంచి డిజైన్స్ తోటి వస్తువులు కూడా తీసుకొచ్చున్నారండి. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఆ డిజైన్స్ అయితే కనుక నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, కొద్దిగా డిస్కౌంట్ కూడా మీకు లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్లు కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.